Hi guys, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? మా చెల్లిది బర్త్డే అనమాట. మేము సీక్రెట్గా ఇదో మా ఎదురింట్లో cake తయారు చేశారు, చూపించండి. అదో cake తయారు చేసాం అనమాట మా చెల్లికి surprise ఇవ్వడానికి. మా పిల్లలు, నేను, అమ్మాయి అందరం పక్కింట్లోనే ఉన్నాం. మా చెల్లి వాళ్ళు మా ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు 12 అవగానే ఆమెకు మేము surprise ఇస్తాం అనమాట. మేమైతే వీళ్ళ ఇంట్లోనే ఉన్నాం అనమాట. కరెక్ట్ 12 అవగానే మా ఇంటికి వెళ్ళేసి మా చెల్లికి అయితే surprise ఇస్తాం. ఓకేనా? Cake చేసాము ఫస్ట్ టైము, చూడండి. ఆల్రెడీ ఒకసారి చేసేసాము, అది మాడిపోయింది. ఇప్పుడు కూడా మాడిపోయింది, కొంచెం అడుగులో చాలా మాడిపోయింది. ఇది మళ్ళీ ఏదో చేసాము, ఫస్ట్ టైం కదా, బాగా వచ్చిందనమాట. ఓకేనా? మా వీడియోస్ అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి.
తయారు చేసాము. కేక్ చూడండి ఎలా వచ్చిందో చూడండి.
ఓకేనా? Cake అయితే తయారైపోయింది. ఇప్పుడు ఈ cake ఎవరి కోసం చేసాము అనుకుంటున్నారా? మా అలేఖ్య కోసం చేసాము. చాలా కష్టపడ్డాం, సగం మాడిపోయింది. <laughs> చూపిస్తారండి మీ అందరికీ. అడుగును మాడిపోయింది చూడండి ఎలా ఉందో. ఆల్రెడీ ఒకసారి ట్రై చేసాము, అది ఇంకా బాగా మాడిపోయింది. ఆ గిన్నెలన్నీ కడిగేసరికి గంట పట్టింది అనమాట.
సూపర్గా ఉంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఆల్రెడీ మేము టేస్ట్ చేసేసాము. Birthday girl రాలేదు, ఇంకా టైం ఉంది కదా, 5 మినిట్స్. స్పాంజ్గా తయారు చేసాము చూడండి,
చాలా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చింది.
ఫ్లఫీగా ఉంది.
ముందు ఒకటి తయారు చేసాము,
ఫస్ట్ టైం చేసాము కానీ సూపర్గా వచ్చింది.
ముందు ఒకటి చేసి మాడిపోయాక పడేసి మళ్ళీ సెకండ్ టైం చేసాము అనమాట.
ఇదైతే కొంచెం మాడింది, ఫస్ట్ అయితే చాలా ఎక్కువ మాడిపోయి అసలు తినడానికి కూడా అది పడేసాము.
పడేసాము దాన్ని. ఇంకోటి మాడిపోయింది చూపిస్తా ఉండండి ఒకసారి.
కొద్దిగా మేము అంటే అన్నీ వేసాము కానీ బటర్ పేపర్ మర్చిపోయాము.
అడుగు అయితే అలా మాడిపోయింది అనమాట.
అదే కానీ వేసి మాత్రము సూపర్గా వచ్చేది. సర్లే, ఫస్ట్ టైం కదా,
మా చిక్కు రిక్కి వాళ్ళు మాత్రం cake కోసం నిద్రపోకుండా వెయిట్ చేస్తున్నారు.
cake కోసం వెయిటింగ్. ఇంకొక 5 మినిట్స్లో cake cut అయిపోయింది. అప్పుడు
జోషి వాళ్ళు అయితే నిద్రపోయారు. మా జోషి, జిక్కి బాయ్ అందరూ. ఇగో మేము నాడు
మీరు కూడా వచ్చి టేస్ట్ చేయండి మేము కోరుకుంటున్నాం. ఇది దాసేసింది అంట, అది నువ్వు తినగలను
రేపు వాళ్ళ అమ్మ వాళ్ళది యానివర్సరీ ఉందంటే అందుకని దాసేసుకొని వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయాను నేను. ఇప్పుడు మా మరదలదేమో birthday కదా, ముందు ఇక్కడ కట్ చేయాలి కాబట్టి రేపు చేసుకుందాంలే, రేపు సంగతి రేపు అని తీసుకొచ్చేసాను నేను. దా
Birthday baby
నీకోసం తయారు చేసింది.
Wow! Happy birthday to you.
తగిలిందా?
పాడితే వినాలని.
Happy birthday to me. Happy birthday to me.
Happy birthday to me.
కోయ్ కోయ్ కేక్ కోయ్.
కోయ్ కోయ్, ఆ, కోయ్ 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 కోయ్.
కోయ్ కోయ్ చిన్నడా ఇటు తిరుగు.
ఆ,
కోయ్
కోయ్ కోయ్.
Happy birthday.
పాడరా, నేను కేక్ కోస్తున్నా.
కేక్ కోయ్.
ఏ నాకు ఎవరు పెట్టరు, నేనే పెట్టుకొని తినాలా?
పెట్టండి, అమ్మ పెట్టిద్ది కదా, అతి
అరే అమ్మ కేక్ పెట్టరా.
కేక్ భలే ఉంది నిజంగా.
అదే అవును, చెల్లికి అన్న పెట్టాలి కదా ఫస్ట్.
మా అన్నయ్య పెడతాను నాకు. అన్నయ్య పెట్టండి, చేత్తో పెట్టండి.
నాలుగు కోసేస్తావురా?
చేస్తారు పెట్టారా అంతా.
ఇంగో.
కొద్దిగా డస్ట్ రావచ్చు, అమ్మ ముఖమే అసలు కనిపించదు అది.
ప్రతిసారి బయట కేక్ కట్ చేసుకుంటాం, ఇప్పుడు మాత్రం ఇంట్లో తయారు చేసి మరీ కట్ చేస్తాం. surprise అంటే ఇప్పుడే చేయడం. అర్రే మా మరదలు ఫీల్ అయిపోతుంది చెప్పలేదని ఇందాక చెప్పాను, అయినా సరే మాటి మాటికి చెప్పాలంట ఈ వీడియో మొత్తంలో. మా మరదలు చేసింది కేక్ అయితే చాలా బాగుంది.
అక్క
అందరు చెప్పండి కేక్ ఎలా బాగుందో.
కేక్ బాగుంది.
మీ ఎవరిదైనా birthday కానీ పెళ్లి రోజు కానీ అయితే మా మరదలకి ఒక
అన్ని orders cash order.
Cash on delivery ఉంటుంది. రిక్కీ బాయ్.
లడ్డు కొడుకు ఎవరు పెట్టలేదు.
అందరు బర్త్డేలకి మా చిక్కు బాయ్ అలుగుతాడైతే, మా చెల్లి బర్త్డేకి మాత్రం మా రిక్కీ బాయ్ అలిగాడు.
ఇప్పుడు వరకు గెంతవరా?
ప్రతిసారి మా చిక్కునే అలుగుతాడు. ఈ రోజు మా చిక్కు హ్యాపీగా కేక్ కట్ చేస్తే మరి
సర్ప్రైజ్ చేస్తారేమో మీ అక్క వాళ్ళు, కేక్ కట్ చేస్తారేమో, మీరిద్దరు తిని నువ్వు ఇచ్చి అక్కడ పడుకోండి, నేను అక్కడ పడుకుంటాను అన్నాడు.
సరే ఫోన్ చేయి అక్కకి అయితే, కేక్ కట్ చేసాం రమ్మని.
ఇందాక మా అక్క కేక్ చేసింది, అద్భుతం.
రా నాన్న. రావా?
తెల్లారి నాకేమైందని నాకు ఇప్పటి నుంచి టెన్షన్ ఉంది. ఆ కేకు, ఈ కేకు, ఫ్రైడ్ రైస్.
అది పైన అందరు తిన్నారు, నా కిందది ఎవరో టేస్ట్ చేయలేదు. ఒకసారి కింద తినండి, అదొకటి ఇదొకటి కదా బట్
అదొక నాకు ఎగురు ఇందాక ఇప్పుడు మొత్తం.
ఎందాక తింది తిన్నా మాడిపోయింది పచ్చిపిండి.
ఇది కూడా బాగానే ఉంది. బాగుంది కానీ కొంచెం మోడల్ అడుగు పడేది.
నేను నీకు పెడతా పట్టు. తినడా?
మాడిపోయింది బాగుంటుందని ఆ మాడిపోయిన చెక్కలని తింటున్నారు అబ్బా వీళ్ళిద్దరు.
మాడిపోయింది ఏం లేదు, ఇదే టేస్ట్గా ఉంది.
వద్దు.
నిజం చెప్పు.
మాడిపోయిన మొక్కలకి మాడిపోయింది బాగుంటది టేస్ట్గా.
మా ఇద్దరిదే మాడిపోయింది మొఖం అంటే, నీ మొఖం
కూడా మాడిపోయింది, తిను. నాకు తెలుసు చిట్టు బాబు ఎందుకు ఇంటికి రాలేదంటే, చిట్టు బాబు ఎందుకు ఇంటికి రాలేదని నాకు తెలుసు.
వదిన ఎందుకు ఉండాలా?
ఇలాంటివన్నీ తిని ఎక్కడ ఇబ్బంది పడతాడా అనే ముందు జాగ్రత్తగా మా బావ ఇంటికి రాకుండా నైట్ అవుట్ చేస్తున్నారు షాప్.
కానీ అన్న, నేను చెప్తున్నా, నేను చేసిన కేక్ తినండి. అప్పుడు మీరు వదిన బర్త్డే కూడా ముందే నన్ను ఆర్డర్ పెట్టేస్తారు నాకు.
అంతే అంతే.
అంతేనా?
అదే అదే.
కేక్.
తీసుకురా, ఫోన్ తీసుకో నువ్వు.
కేక్.
అరే.
నా బర్త్డేకి కేక్.
అమ్మ, అంకుల్, నాకు
మాడిపోయింది, తీసుకొని పెడుతున్నారు ఇట్లా తినేది. మా ఊర్లో ఒక aunty. To you, happy birthday to
100 సంవత్సరాలు బతకాలి, నేను కూడా నీతో ఉండాలి.
మేము ఇది రెంటెడ్ హౌస్, ఎప్పుడు వరకు ఉంటామో కూడా మాకే తెలియదు.
నేను కూడా అక్కడికి వస్తాను అంతే.
ఒక పని అలేఖ్య పెళ్లి చేసుకుని అలేఖ్య పెళ్లి చేసుకుని
ఆపేస్తారా ఏంటి వెళ్ళిన తర్వాత? నా నంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారా ఏంటి?
మాకు అట్లాంటి అలవాట్లు ఉండవు అసలు.
అందుకు వెళ్ళిపోతే ఏమైంది? ఆడుంది, ఆడికే వచ్చేస్తా.
రాత్రి మేము చేసిన కేక్ ఇప్పుడు మా ఆయన వచ్చి ఇప్పుడు తింటున్నాడు. ఎలా ఉంది చెప్పు నాన్న. పూజ చేసింది, నేను కాదులే. అసలు నేను కేకే చేయలే, నాకు రాదు కాబట్టి నేను అసలు దాని జోలికి వెళ్ళను. నేను చేసింది కూడా నేను కాదు.
ఇది బాగానే ఉందా?
ఇది బాగానే ఉందా?
నీకు వచ్చమ్మా.
బర్త్డే బేబీ చూడు, నైట్ డ్రెస్ వేసుకుని అలాగే ఉంది. మాకు ఇంతే, బర్త్డే అని కొత్త బట్టలు వేసుకోవడం ఏం ఉండదు. తీసేస్తాం కానీ అవి పక్కన పెట్టుకుంటుంది. అంతేగా చిన్నడా, కొత్త బట్టలు తీసేస్తాం, అవి పక్కన పెట్టుకొని అలా కూర్చో ఉంటుంది పిచ్చి దానిలాగా. కేక్ మొత్తం మా ఆయన తింటున్నాడు. మా వీడియోస్ చూస్తున్నారు కదా, వీడియో అయితే మొత్తం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.